రాష్ట్రమంతా ఏం జరుగుతూ ఉంది? యూరియా తిప్పలతోటి, వరద ముప్పుతోటి రాష్ట్ర ప్రజలు సతమతమవుతూ ఉంటే, కొందరు అవుపడకుండా గల్లంతైపోతూ ఉంటే, ఈ రాష్ట్రం మొత్తం ఒకే ఒకే సమస్య. ఒకటి యూరియా కొరత, రెండోది భీకరమైన బీభత్సమైన విపత్తును ఎదుర్కోలేక, నిజానికి ఆ వరద తాకిడిని తట్టుకోలేక ప్రజలు భయాందోళనకి గురవుతూ ఉంటే, రాష్ట్ర ప్రజలు ఇంత ఇబ్బందికి గురవుతుంటే ముఖ్యమంత్రి revanth reddy గారు దేని మీద రివ్యూ మీటింగ్ పెట్టాలి, దేని మీద అధికారులను ఆదేశించి ముందుకెళ్ళమని చెప్పాలి? ఈరోజు ఒక్కరంటే ఒక్కరు బయటికి వెళ్తలేరు. ఎలక బోరియాలో ఎలక దాచుకున్నట్టుగా ఒక్కరు కూడా ఫామ్ హౌస్ని విడిచి బయటకు వస్తలేరు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వర్షంలో తడుచుకుంటూ ఒక కంటి నుంచి ఒకటే సుక్క కార్చిన నాయకుల నుంచి మొదలు పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు ఏ ఒక్కరు కూడా వరద ప్రాంతాల గురించి ఎవరు మాట్లాడట్లేదు, ఆ వరద బాధితుల గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఆ వరదల్లో వర్షంలో తడుచుకుంటూ యూరియా కోసం ఇబ్బంది పడుతున్న ఏ రైతుల గురించి ఈ ముఖ్యమంత్రి revanth reddy మీటింగ్ పెడతలేడు. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, నువ్వేం చేస్తూ ఉన్నావు? నిజానికి ప్రజలకు మేలు చేకూర్చే ప్రయత్నాలా లేకుంటే ప్రజల్ని ముంచే ప్రయత్నాలా? ఇవి ఏంది ఇది? వాళ్ళు ముఖ్యమంత్రి revanth reddy గారు బీహార్ ఎన్నికల నుంచి సీదా వచ్చి మూసి డెవలప్మెంట్ మీద రివ్యూ మీటింగ్ పెట్టాడు. ఒకవైపు వరదల్లో కొట్టుకొని చచ్చిపోతూ ఉన్నారు ప్రజలు, యూరియా తిప్పల్లో ఇబ్బంది పడుకుంటూ వాళ్ళు ఆగమవుతూ ఉన్నారు. వాటి మీద రివ్యూ మీటింగ్ పెడతాడు ముఖ్యమంత్రి revanth reddy. ఈ మూసీ నది పైన మీరు చూడొచ్చు మిత్రులారా, హైదరాబాద్ నగరం వచ్చే వందేళ్ల అవసరాల దృష్టిలో ఉంచుకొని మూసీ నది పరివాహక ప్రాంతం అభివృద్ధి జరగాలని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ యనుమల గారు అధికారులకు చెప్పారు. మూసీ నది అభివృద్ధి ప్రణాళికపై ముఖ్యమంత్రి గారు జూబ్లీ హిల్స్ నివాసంలో ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్షించారు. నిజానికి మూసీ నది పైన నువ్వు పెట్టే ఇంట్రెస్ట్ ఏదో, మూసీ నది పైన పెట్టే ఇంట్రెస్ట్ ఏదో ఈరోజు యూరియా మీద ఎందుకు పెట్టలే? ఈరోజు కట్టలు తెగిపోతున్నాయి, చెరువులు కట్టలు తెగిపోయి మొత్తం ఊర్లలోకి ఊరు ఊరే మునిగిపోతూ ఉంది. అయినా కూడా రేవంత్ రెడ్డికి అది విషయాన్ని కూడా రివ్యూ మీటింగ్ పెట్టాలన్న ఆలోచన కూడా ముఖ్యమంత్రి revanth reddy గారికి రాకపోవడం సిగ్గుచ్చాడు. ఈ ప్రతిపక్షం ఉన్నప్పుడు మంత్రి సీతక్క గారు ఒక ఏడుసుడు కాదు, నిజానికి చెప్పాలంటే ఒక కంటి నుంచి ఒకటే చుక్క గార్చాలంటే ఒకటే చుక్క గార్చే అంత గొప్ప ఆర్టిస్ట్ ఈవిడ గారు. అయితే అయితే మేడం గారు గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా కన్నీళ్ళు గార్చిర్రు, ఈరోజు ఏం చేస్తా ఉన్నారో అది కూడా చూసుకోండి ఒకసారి.
మీడియా ద్వారా చెప్తూనే ఉన్నాము చెప్తూనే ఉన్నాము మాకు ఒక హెలికాప్టర్ ప్రకటి ఇవ్వండి అని. ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోయారు తెలియదు.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆవిడ గారు మాట్లాడిన ముచ్చట, మరి ఈరోజు ఆవిడ గారు మంత్రి అయ్యారు, అధికారంలో వాళ్ళ ప్రభుత్వం ఏముంది? మరి కామారెడ్డి డిస్టిక్కి ఈవిడ గారు వీళ్ళ ప్రభుత్వం ఎన్ని హెలికాప్టర్లు పంపారు, ఈవిడ గారు ఎట్లా స్పందించారు? కామారెడ్డి కాదు, మెదక్ కావచ్చు, లేకుంటే నిజామాబాద్ కావచ్చు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే వరద ముప్పుకు గురైన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ప్రజల్ని కాపాడడానికి, ఆ వరద బాధితులను కాపాడడానికి ఈరోజు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని హెలికాప్టర్లు పంపింది?
ఎన్ని హెలికాప్టర్లు పంపింది, ఎవరెవరు ఎట్లా స్పందిస్తూ ఉన్నారు తెలుస్తూ ఉంది. గతంలో ఉన్నప్పుడు మేడం గారు బ్రహ్మాండంగా మాట్లాడారు, ఒక కన్నీళ్ళు కాల్చుడు కాదు, ఒక ఏడ్చుడు కాదు. కానీ ఈరోజు చూసుకుంటే మాత్రము మంత్రి సీతక్క గారు కనుమరుగైపోయారు. తన సొంత నియోజకవర్గాన్ని విధి వదిలిపెట్టేశారు, వదిలేద్దాం సరే, ఆడ ఓట్ల బ్యాంకింగ్ గెలుచుకున్నారు. ఆ యొక్క గిరిజన ప్రజల, అమాయక ప్రజల యొక్క ఓట్లను అనుభవించి ఈరోజు రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. అసలు ఆ గిరి గిరిజన ప్రజల గురించి మాట్లాడే టైం కూడా లేదు మేడం గారికి. సరే, అట్లీస్ట్ కామారెడ్డికైనా ఎన్ని హెలికాప్టర్లు పంపారో చెప్పండి. మెదక్ జిల్లాల ఊరు ఊరే మొత్తం మునిగిపోయి ఉంది. అందులో చాలామంది కార్లు కొట్టుకుపోయినాయి, చాలామంది మనుషులు కొట్టుకుపోయారు. ఎన్ని హెలికాప్టర్లు పంపి ఎంతమందిని మీరు కాపాడారో అది కూడా మాకు చెప్పాలా. మంత్రి సీతక్క గారు ఇప్పుడు ఈ విషయం పైన ఎక్కడ కూడా స్పందిస్తలేరు, అసలు కనబడడం లేదు. జాడపడతా మన నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ నుండి రివ్యూ మీటింగ్ పెడతా ఉన్నాడు? ఏ విధంగా ప్రజల్ని ఆయన ఈత కొట్టుకుంటూ పోయి, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులందరూ ఈత కొట్టుకుంటూ పోయి ఈరోజు ఆ యొక్క బాధితుల్ని కాపాడుతున్న పరిస్థితి. ఈత కొట్టుకుంటూ పోయి ఎవరైతే ముప్పు ప్రాంతాలకు గురైన ఏవైతే గ్రామాలు ఉన్నాయో ఆ ఏరియాలో చుట్టుపక్కల ఎవరైనా కొట్టుకుపోయిన వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆ ప్రజల్ని కాపాడే పనుల గజ ఈతగా లెక్క మారిపోతూ ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు. చూడండి ఏం చేస్తూ ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నీటిపారుదల మరియు ఇంజనీరింగ్ అధికారులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలన్న ఉత్తమ్ జలాశయాలను నిరంతరం పర్యవేక్షిస్తూ కాలువలు చెరువులకు గండ్లు పడకుండా చూడాలని అధికారులకు సూచన. కాలువలకు గండ్లు పడ్డాయి, చెరువులకు కూడా గండ్లు పడ్డాయి, కాలువలు ఉప్పొంగినాయి. ఇక అసలు అక్కడ ఊరే లేకుండా అయిపోయిందా అంటే ఈయన ఏమంటాడు, లేకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలట. ముందు జాగ్రత్తలు ఎత్తి ఊరు ఊరు మునిగిపోయి ఇరవై నాలుగు గంటలు అయినా కూడా మీ ప్రభుత్వం వాళ్ళు ఒక్కరు బయటికి వేసి హెలికాప్టర్లు వేసుకుని ఒక్కడంటే ఒక్కడు బయటకు వస్తాడు. ఇప్పుడు ఒక్కడంటే ఒక్కడు, ఏ మంత్రి కూడా హెలికాప్టర్ వేసుకుని ఒక్కడు బయటకు వస్తలేడు. వాళ్ళట ఓన్లీ ఇట్లాంటి టీవీ పెట్టుకొని దాని ముందు జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అని చెప్పి ఇంటి గుమ్మం నుంచి అడుగు బయట పెట్టడం లేదు, ఎక్కడ బురద అంటుకుంటుందో అని. అదే ఇప్పుడు కాళేశ్వరం కూలింది, దాన్ని చూద్దాం పాండ్రి అంటే హెలికాప్టర్లు వేసుకొని అందులో పది మంది మంత్రులు కూర్చొని, అది హెలికాప్టర్ అనుకున్నారా ఎడ్ల బండి అనుకున్నారా, పది మంది కూర్చొని దాన్ని తీసుకెళ్ళి ఆ హెలికాప్టర్ని సాగుకొట్టు సాగుకొట్టుకుంటా కాళేశ్వరం దగ్గర పోయి ఇగ్గో ఈడ కాళేశ్వరం కూలిపోయింది, ఇగో ఈ నిర్రల సలాకిరిగింది అనుకుంటూ ఈ విధంగా చెప్పుకోవడానికి సిగ్గు శరాలు కొంచెమైనా ఉండవు వీళ్ళకు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం మునిగిపోయినా కూడా, మొత్తం భూభాగం మొత్తం మునిగిపోయినా కూడా ఈరోజు కాన్ఫరెన్స్ కాల్ పెట్టి అట జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, అధికారులు అటువైపు పోకండి, అటు పోతే అటే మునిగిపోతారు, కాలువల గంటలు ఏమైనా ఉంటే మీరే కొట్టరా పోండి అన్నట్టుగా మీటింగ్ పెట్టడానికి నిజానికి వీళ్ళని ఎన్నుకున్న ప్రజలకు శతకోటి నమస్కారాలు. అదేవిధంగా చూద్దాం, ప్రతిపక్షం వాళ్ళేమో ప్రజలు తిరుగుతూ ఉన్నారు, వరదను చూడకుండా నీళ్లను చూడకుండా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఒక లెక్కన మాట్లాడుకుందాం. అయితే ప్రతిపక్షం ఉన్నప్పుడు వాళ్ళ పాత్ర బ్రహ్మాండంగా పోషిస్తున్నప్పుడు అధికార పార్టీలో ఉన్న ఈ కాంగ్రెస్ నేతలు గుమ్మం దాటి బయటకు వస్తారంటే ఒక హెలికాప్టర్ బయటికి తీస్తలేరు, ఒక్కరు బయటికి వచ్చి ఈ ఏరియా మొత్తం కొట్టుకుపోతుందా, అధికారులు వండి సాఫ్ చేయండి అని ఒక జేసీబీనో ఒక హెలికాప్టర్ ద్వారా ఒక తాడేసి ఒక వ్యక్తిని కాపాడో ఆ విశేషాలు ఎక్కడ లేదు. ఎక్కడ పోయిండు హరీష్ రావు గారు? మెదక్ జిల్లాలోని ముంపు గ్రామాలకు పర్యటిస్తున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు గారు, మాజీ ఎమ్మెల్యే పద్మక్క, మాజీ ఎమ్మెల్సీ శ్రీ సుభాష్ బురుగుపల్లి గ్రామంలో తెగిపోయిన రోడ్డును పరిశీలించి గ్రామ ప్రజలతో మాట్లాడిన హరీష్ రావు బృందం. గా విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. నిజానికి ప్రతిపక్షం వాళ్ళు ఈ విధంగా ఊరు బట్టి వాళ్ళు తిరుగుతూ ఉంటే, ఒక లెక్కన చెప్పాలంటే వాళ్ళు ఇలా ఈ విధంగా తిరుగుతూ ఉంటే, ఈరోజు నిజానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని హెలికాప్టర్లు పంపింది? ఏ తెగిన కట్టకాడ వీళ్ళు వీళ్ళు, ఏ రోడ్డు తెగిన కాడ వీళ్ళు పోయి కరకట్ట కడుతుర్రు. ఇక ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టులకు ఏ ప్రాజెక్టుల గండి పడిపోయింది, ఏ చెరువు గండి పడిపోయింది, ఏ కాలువ ఉప్పొంగుతుంది, ఏ గ్రామం మునిగిపోయింది, ఎంతమంది ప్రజలు కొట్టుకుపోయారు, ఎన్ని మూగ జీవాలు కొట్టుకుపోయాయి, ఎన్ని ఏ విధంగా ఎంత పంట నష్టం జరిగింది, ఎంత కుటుంబాలు వారి యొక్క ఆస్తులు నష్టం చేసుకున్నారు అని వాళ్ళు బయటికి రావాలి కదా. అట్లీస్ట్ వాళ్ళు రాకపోయినా కలెక్టర్లను లేకుంటే అధికారులను ఇట్లా పంపించి చెక్ చేయించాలి కదా. ఏమి చేయట్లా, చల్లగా ఏసీ వేసుకొని రూమ్లో ఇట్లాంటి స్క్రీన్లు పెట్టుకొని ఏం జరుగుతుందా అని ఈ విధంగా చూసుకుంటూ చేస్తూ ఉన్న వ్యవహారం మనకు అవుపడతా ఉంది. ఇదేనా కాంగ్రెస్ పార్టీ తీరు? ఇదేనా కాంగ్రెస్ పార్టీ తీరు? అంటే వీళ్ళు కాళేశ్వరం కూలిందంటే హెలికాప్టర్ యొక్క నడుము విరిగేలా అందరి దాంట్లో కూర్చొని వెళ్తారు, అందరి దాంట్లో కూర్చొని వెళ్తారు. కానీ ఈరోజు ప్రాంతాలు మునిగిపోయి ప్రాణాలు పోతున్న స్థితిలో ఉన్న ప్రజల్ని కూడా ఈరోజు హెలికాప్టర్ బయటికి తీసి చూద్దామనే ప్రయత్నం కూడా వీళ్ళు చేస్తలేరు. ముఖ్యమంత్రి revanth reddy ఏమో యూరియా మీదనో లేకుంటే వరద మీదనో రివ్యూ మీటింగ్ పెడతాడు అనుకుంటే, ఆ ముఖ్యమంత్రి మాత్రం ఓన్ అండ్ ఓన్లీ ఆలోచన, ఒకటే ఆలోచన, మూసి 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 మూసి. ఆయనకు మూసి మీద పడ్డది. ఇప్పుడు ఇప్పుడు మూసి వ్యవహారం ఎక్కడ నడిచేది? రాష్ట్రం మొత్తం ఒకే ఒక సమస్య, అది యూరియా. యూరియా తర్వాత నిన్ననే భీకరంగా ఎగసిపడిన వర్షం అని చెప్పుకోవచ్చు. వీటిపైన స్పందించాలి కదా, అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి, లేకుంటే కలెక్టర్లకు వాళ్ళకు వీళ్ళకో ఎన్డీఆర్ఎఫ్ బృందానికో చెప్పి ప్రజల్ని కాపాడిపించే ప్రయత్నాలు చేయాలి. కానీ ఎక్కడ కూడా ఏం లేదు. వరదలు వస్తున్నాయి, ఊర్లు కొట్టుకుపోతున్నాయి, ఆస్తి నష్టం జరుగుతుంది, పంట నష్టం జరుగుతుంది, భూములు, రోడ్లు, కట్టలు అన్నీ తెగి ఆగమవుతున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చల్లగా స్క్రీన్ ముందు కూర్చొని జల్సాలు చేస్తూ ఉన్నారు. ఒక్కరు కూడా బయటికి వస్తలేరు, ఒక్కరంటే ఒక్కరు కూడా. అందులోనూ మాజీ మంత్రి కేటీఆర్ గారు బయటకు వచ్చారు, మాజీ మంత్రి హరీష్ రావు గారు బయటకు వచ్చారు, మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరు బయటకు వచ్చి ఈరోజు ఆ ప్రజల యొక్క పరిస్థితుల్ని చెక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకు ధైర్యం చెప్తా ఉన్నారు. మరి ఆ ధైర్యం కూడా చెప్పాలి కదా. అధికారులు మేమున్నాం, ప్రతిపక్షం ఎక్కడ, మేము ఉన్నాం, మాది ప్రజాపాలన అంటూ రొమ్ములు దించుకున్న ఈ పార్టీ ఎటుపోయింది ఈరోజు? ఎటుపోయింది ఈరోజు? జాడ జాడ లేకుండా అయిపోయింది. ఎలకబోరిలో దాచుకున్నాడు దాచుకున్నారు. ఇంకా ముఖ్యమంత్రి revanth reddy స్టేట్మెంట్ ఏదో వచ్చింది పొదుగాల. ముఖ్యమంత్రి revanth reddy ముఖ్యమంత్రి revanth reddy మునిగిన గ్రామాలకు వెళ్ళి హెలికాప్టర్ మీద నుంచి పరిశీలిస్తాడట. ఎవరైనా హెలికాప్టర్కి పరిశీలిస్తారా? ఎవరైనా ఎవరైనా దిగి కదా చూడాలి కదా ఏ ఏ ప్రాంతాల్లో. ఈయన హెలికాప్టర్ ఎక్కి ఏం చేస్తాడు? ఏడ ఏడ దాకా వరదలు వచ్చినాయి గీదా ఈయన చూసేది. హెలికాప్టరు అధికారులకు ఇస్తే వాళ్ళు నలుగురు ఐదుగురు కాపాడే ప్రయత్నం చేస్తారు కదా, అది కదా కావాల్సింది. మరి ఈయన హెలికాప్టర్లకి జల్సాలు చక్కర్లు కొట్టడానికా? అంటే అట్లా తిరుగుతాడు, ఒక ఫోటో కొడతారు, రేపు పొద్దుగాల వి సిక్స్ వెలుగు ఛానల్లా, లేకుంటే హెచ్ఎం టీవీలా, లేకుంటే టీవీ ఫైవ్లా, లేకుంటే ఏబిఎన్లా, లేకుంటే revanth reddy అనుకున్న మీడియాలా ముఖ్యమంత్రి బయటికి వెళ్ళిండు, బయలువెళ్ళిండు, పదేళ్ళ పాలన బయటికి రాలే. కానీ ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy బయటికి వెళ్ళి బాగా పనిచేశారు. వరదలో దూకి బీభత్సంగా గజ గజ ఈతగాళ్ళ లెక్క ఈత కొట్టి ప్రజల్ని కాపాడుకొని బయటికి వచ్చిన ఏకైక గజ ఈతగాడు ముఖ్యమంత్రి revanth reddy అనుకుంటూ ఈ విధమైన మళ్ళీ రేపు అది టైటిల్ వేసుకోవడానికి, హెడ్లైన్లు వేసుకోవడానికి ముఖ్యమంత్రి revanth reddy బయటికి వస్తున్నాడు. రాష్ట్రాల చక్కర్లు కొట్టుడు, ఇతర రాష్ట్రాల ప్రచారాలు చేయడానికి ముఖ్యమంత్రి revanth reddy టైం అయిపోయిందిగా. ఇప్పుడు ఉన్న టైం ఏంది? ప్రజల్ని మళ్ళీ నేను తిరుగుతున్న పైనుంచి అవసరమైతే పైనుంచి ఆదేశాలు ఇస్తాడు కావచ్చు ముఖ్యమంత్రి revanth reddy గారు. హెలికాప్టర్లో ఉండి ప్రజలకు వరద ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండండి, విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండండి, చీకట్లో బయటికి వెళ్ళకండి, వర్షాలు బాగా పడినప్పుడు శత్రు గొడుగులు పట్టుకుని బయటికి వెళ్ళండి, లేకుంటే అప్రమత్తంగా ఉండండి అని హెలికాప్టర్ నుంచి కింద ఉన్న ప్రజలకు ఆదేశం ఇచ్చే ప్రయత్నం చేస్తారు వీళ్ళు. నిజానికి ఈరోజు ఎన్ని జరుగుతూ ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి revanth reddy గారు ఏం మాట్లాడారు? ఏం మాట్లాడారు? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చచ్చిపోయింది, అందులో ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఇద్దరు వరదలో కొట్టుకొని పోయిర్రు అనుకుంటూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జోర్దార్గా మాట్లాడిన ముఖ్యమంత్రి ఈరోజు మాట్లాడితే ఢిల్లీలో ఉంటుండు, కాదంటే ఎన్నికల్లో ఉంటుండు, మరీ కాదంటే కాళేశ్వరం లొల్లు అంటుండు, ఇంకా కాదంటే యూరియా లొల్లే లేదంటాడు, ఇంకా కాదంటే మా తెలంగాణలో వర్షమే పడలేదంటాడు. ఇట్లాంటి గొప్ప నాయకుడు. ఇప్పుడు ఆ వరదలు ఇట్లా బాగా వస్తున్నాయి కదా, ఆ వరదల్ని ముఖ్యమంత్రి ఏమైనా చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఏహే అది కూడా ఏఐ వీడియోలోనే. అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ వరదల్ని అట్లా వచ్చినట్టు చేశారు, అది నిజమైన వరద కాదు, తెలంగాణ రాష్ట్రానికి వర్షమే రాలేదు, తెలంగాణకు గండ్లే పడలేదు, ఆ కామారెడ్డి ప్రజలు నీళ్ళల్లో కొట్టుకుపోతుంటే వాళ్ళు మనుషులే కాదు, అట్లా ఏఐ ఏఐ జనరేట్ చేసిన వీడియోలని చెప్పినా చెప్తారు ముఖ్యమంత్రి revanth reddy. ఇంత ఘోరంగా ఉంది పాలన అంటే ఒక్కరు బయటకు వస్తలేరు, బాగా జాగ్రత్తగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు బోరియలలో కూర్చొని. ఎలక ఏ విధంగా బోరియలో దాక్కుంటుందో ఆ విధంగా ఈరోజు ప్రభుత్వాలు అందరూ మొద్దు నిద్రలో ఉన్నారు, జల్సాలు చేస్తూ ఉన్నారు. అంటే వర్షం పడుతుంది కదా, వీళ్లకు చచ్చిపోయే కాడ పోయే కాడ చేపలు తినడం అలవాటు, ఎవరైనా చనిపోతే ఆడ చేపలు తినడం అలవాటు. ఇక్కడ కూడా వర్షాలు పడుతూ ఉంటే ప్రజలు చనిపోతూ ఉంటే వీళ్ళు ఏం చేస్తారో తెలుసా?
బొంబడాలు, రొయ్యలు, ఒట్టి చేపలు, ఇంకేమైనా మిర్చీలు, బజ్జీలు, కారపూసలు చేసుకొని వేడివేడిగా చల్లటి వాటిలా తినుకుంటూ ఉండే వ్యవహారాల వీళ్ళై. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి, దయచేసి మేలుకోవాలి. ఇట్లాంటి పాలన ఉండడం వల్ల ప్రజల ప్రాణాలు పోవుడు తప్ప ఏ ఉండదు. మరి హెలికాప్టర్లు ఎక్కడో ఎలక్షన్ జరిగితే ఆడ ప్రచారానికి వెళ్తున్నాయి, కానీ ఈడ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల సమస్యలప్పుడు హెలికాప్టర్ ఎందుకు లేదు? ఏం ప్రజల సమస్యల కోసం ఆ హెలికాప్టర్ తెలంగాణలో ఉందా, లేకుంటే ఓన్లీ సంబంధం లేని రాష్ట్రంలోకి వెళ్ళి ప్రచారం చేయడానికి ఉందా? దేనికి ఉంది?